రుణమాఫీ విడుదల సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు.
చెప్పండి.
ఈ సందర్భంగా కోల్లాపూర్ మండలం రామాపురం రైతుల వేదిక రైతులు కలిసి ఎడ్ల బండిపై భారీగా ఊరేగింపు చేశారు. అలాగే ప్రతిపాదనలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగాన్ని విన్నారు. అనంతరం రుణమాఫీ పొందిన రైతులతో కలిసి హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మొట్టమొదటిగా లక్షలోపు రుణమాఫీ ఇవాళ శ్రీకారం చుట్టిందన్నారు. రుణమాఫీతో పండుగ జరుపుకుంటున్న రైతులందరికీ మంత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో కలెక్టర్ బాదావత్ సంతోష్, వ్యవసాయ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రైతు డిక్లరేషన్ ఒకటి, అంటే ఈ రుణమాఫీ ఒకటి. రెండు లక్షల రూపాయల వరకు రైతాంగం అయితే అప్పు తీసుకున్నారో అది కూడా kcr ప్రభుత్వ హయాంలో, అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి గడిచిన ఐదు సంవత్సరాలు అప్పు తీసుకున్నారో వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఆనాడు వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత శాసనసభలో ఆనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం, సరే ప్రజలు కూడా మరి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, ఇతర కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన మాటలు ప్రజలు కూడా మరి విశ్వసించి కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పచెప్పారు. వచ్చిన తర్వాత ఆ అన్న మాట నిలుపుకోవాలని రాష్ట్ర శాసనసభలో చర్చ జరుగుతున్నప్పుడు ఆనాడు ఉన్నటువంటి, అంటే kcr ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి ఆనాటి మంత్రులు kcr కావచ్చు, హరీష్ రావు కావచ్చు. హరీష్ రావు అయితే ఆనాడు శాసనసభలో ఈ రెండు లక్షల రుణమాఫీ కనుక ఆగస్టు పదహైదు లోపల కనుక మాఫీ చేస్తే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానన్నాడు ఆయన. అంటే నమ్మకం లేదు. కాంగ్రెస్ ఈ ప్రభుత్వం ఏంది, రేవంత్ రెడ్డి ఏంది, రెండు లక్షల రుణమాఫీ చేయగలుగుతారు, మేమే పదేళ్ళకి వెళ్ళి ఎనిమిది లక్షల కోట్లు అప్పు తెచ్చినా మేమే పది సంవత్సరాలు చెప్పినా కూడా ఆ లక్ష రూపాయలు మాఫీ చేయలేకపోయినాం. చివరికి ఆడ కొంతమందికి ఇచ్చిన కొంతమందికి ఇవ్వలేదు. అది వాస్తవం మీకు తెలుసు. అటువంటిది ఇలా అందరూ ఆశ్చర్యపడే విధంగా మరి రెండు అంటే మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు, ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు లక్షలాది మంది రైతాంగానికి ఈ రెండు లక్షల రుణమాఫీకి శ్రీకారం చుట్టి ఈ రోజున బహుశా మనం ఉన్నప్పుడే మీ ఖాతాలో టక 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 మీ ఖాతాలు సమేత ఉంటాయి పైసలు వచ్చి. అయితే లక్ష రూపాయలు వచ్చినాయా? మెసేజ్ వచ్చినాయా ఎవరికైనా? మెసేజ్ వచ్చి ఉంటాయి, వస్తాయి. అంటే మరి అన్న మాటను నిలబెట్టుకునే కార్యక్రమం చేయడం జరిగింది. మిగిలినటువంటి లక్ష రూపాయల వరకు వచ్చినాయి, అంటే సుమారుగా పదమూడు లక్షలు. మిగిలిన లక్ష యాభై వేల రూపాయలు అప్పున్న వాళ్ళకి ఈ రోజు రాలే, మీకు ఈ నెలాఖరు వరకు వస్తాయి. సో రెండు అటు ఇటు వస్తాయి. మిగిలిన వాళ్ళు కూడా రెండు లక్షల రూపాయల వాళ్ళు కూడా ఆగస్టు.
అని చెప్పడం జరిగింది. ఆ ఆరు గ్యారంటీలో రైతు డిక్లరేషన్ ఒకటి, అంటే ఈ రుణమాఫీ ఒకటి. రెండు లక్షల రూపాయల వరకు రైతాంగం అప్పు తీసుకున్నారో అది కూడా kcr ప్రభుత్వ హయాంలో, అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి గడిచిన ఐదు సంవత్సరాలు అప్పు తీసుకున్నారో వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఆనాడు వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత శాసనసభలో ఆనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం, సరే ప్రజలు కూడా మరి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, ఇతర కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన మాటలు ప్రజలు కూడా మరి విశ్వసించి కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పచెప్పారు.